నట సామ్రాట్ ఏఎన్ఆర్ అందాల తార మంజుల జంటగా విబి రాజేంద్ర ప్రసాద్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం బంగారు బొమ్మలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలై ఘన విజయం సాధించిన ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ అన్నపూర్ణ ఊర్వశి గుంటూరు విజయా టాకీస్ విజయలక్ష్మి టాకీస్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ అలంకార్ థియేటర్ నెల్లూరు శ్రీనివాస సినీ థియేటర్ న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ జయశ్రీ టాకీస్ కాకినాడ ఆనంద్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు కల్పనా థియేటర్ మచిలీపట్నం వెంకటేశ్వర థియేటర్ భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ గుడివాడ భాస్కర టాకీస్ విజయనగరం లక్ష్మీ సరస్వతి టాకీస్ ఒంగోలు రత్నమహల్ డీలక్స్ థియేటర్ తణుకు వెంకట్రామయ్య టాకీస్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమంది శ్రీకాకుళం సీతారామ టాకీస్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ చీరాల భవానీ థియేటర్ పాలకొల్లు వీర హనుమాన్ పిక్చర్ ప్యాలెస్ నర్సారావుపేట నాగురువల్లి టాకీస్ శృంగవరపుకోట అలంకార్ థియేటర్ హైదరాబాద్ సుదర్శన్ సెవెంటీ ఎంఎం మీరా సినిమా శోభన థియేటర్ సికింద్రాబాద్ చిత్రాని వరంగల్లు కాకతీయ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం అంబే పిక్చర్ ప్యాలెస్ కరీంనగర్ బాలకృష్ణ టాకీస్ తిరుపతి మినీ ప్రతాప్ రామ్రాజ్ టాకీస్ కర్నూలు నవరంగ్ టాకీస్ కడప రహమతియ పిక్చర్ ప్యాలెస్ అనంతపురం త్రివేణి థియేటర్ బల్లారి రాధికా పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు వెంకటేశ్వర డీలక్స్ థియేటర్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ ఎనిమిది విజయవాడ అన్నపూర్ణ థియేటర్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ గుంటూరు శ్రీ విజయ టాకీస్ రాజమండ్రి శ్రీ వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ నెల్లూరు శ్రీనివాస సినీ థియేటర్ తిరుపతి రామ్రాజ్ టాకీస్ హైదరాబాద్ సుదర్శన్ సెవెంటీ ఎంఎం షిఫ్టింగ్ సెంటర్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్